మా కోసం ఆ స్వామి లాక్కుని అది కాదు, నిన్ను మాట్లాడియాలా, నువ్వు చెప్పాలా, నేను తీసుకొని రావాలా?
దేవుడే రప్పించినాడు నీ రూపంలో. మనిషి దేవుడు డైరెక్ట్ రాలేడు, నీ రూపంలో వచ్చి మమ్మల్ని లాక్కొని వచ్చినాడు. ఇక్కడ ఇక్కడ అన్యాయం జరుగుతుంది, పోయి తీయండి అది.
లాక్కుని వచ్చాడు, అది కరెక్ట్.
నిన్న కూడా ధరణిధర్ రెడ్డి సార్.
శ్రీరామ్ జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై సీతారాం,
జై సీతారాం,
జై సీతారాం,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత హనుమానికి పవనసుత హనుమానికి పవనసుత హనుమానికి జై బజరంగబలి.
జై, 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 జై.
జై బజరంగ్ బలి.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ సీతారాం పవనసుత హనుమానికి జై. అందరికీ నమస్కారం. ఈ దేవాలయం వచ్చేసి ప్రాచీనమైనటువంటి దేవాలయం, సుమారుగా 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిదండి. 300 సంవత్సరాల పైన చరిత్ర ఉంటుంది. కాబట్టి ఇటువంటి దేవాలయము ఆదరణ లేక నిరాదరణకు గురై మరి దీని అంతా కూడా కొంతమంది వ్యక్తులు వాళ్ళ ప్రాపర్టీలుగా మార్చుకున్నారు. ఏదో ఆంజనేయ స్వామి యొక్క ఇక్కడ స్థల ప్రభావం ఉంది కాబట్టి ఇంత మాత్రం మిగిలింది. అందరూ విశ్వ హిందూ పరిషత్తు, మన ఆర్ఎస్ఎస్, తర్వాత పెద్దలు, హిందూ ధార్మిక సంస్థలు, శివస్వాములు అందరూ కష్టపడి ఈ యొక్క దేవాలయం యొక్క పుట్టు పూర్వోత్తరాలని ఇవన్నీ కూడా బయటకు తీసి ఈ రోజున ఈ దేవాలయానికి ఒక విముక్తి ఇచ్చి ఈ దేవాలయం నూతనంగా బ్రహ్మాండంగా ఒక భవ్య మందిరం నిర్మాణం చేయాలని చెప్పేసి సంకల్పం చెప్పుకున్నారు. కాబట్టి మరి దీనికి తప్పకుండా అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అంటే పూర్వం దేవాలయంలో ప్లేస్ ఎంత ఉండేది ఈ దేవాలయం?
సార్ సుమారుగా అంటే ఈ దేవాలయము చాలా కబ్జాకు గురైంది. ఇంకా పెద్ద విస్తీర్ణం, ఇక్కడ బావి కూడా ఉంది అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాం. ఇది ఇక్కడ ముఖద్వారము పెద్ద గోపురం ఉండింది.
బాయ్ స్వామి.
చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళం ఇక్కడికి వచ్చి. అవి రాను రాను మొత్తం డ్యామేజ్ అయిపోయి శిథిలం అయిపోయింది. తర్వాత ఇంకా అందరు చేరుకున్నారు. తర్వాత ఇక్కడ బావి ఉన్నింది. బావి పెద్ద బావి అండి. చాలామంది సంత మార్కెట్కి వచ్చిన వాళ్ళు స్నానాలు చేసేవాళ్ళు, కాళ్ళు కడుక్కునే వాళ్ళు, వినాయకుని కూడా వదిలిపెట్టేవాళ్ళు ఆ బావిలో. వినాయకుని నిమజ్జనం ఇట్లాంటివన్నీ చేసేవాళ్ళు. రాను రాను అది సరైనటువంటి దానికి ఆలనా పాలన లేక మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేసినారు, దాన్ని పూర్తి చేసినారు అనమాట. పూర్తి చేసిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి కొంతమంది అంగళ్ళు పెట్టుకుని కబ్జాలు చేసుకొని మరి ఇవన్నీ కూడా జరిగినా ఏదో ఈ సమయానికి ఈ సంవత్సరం 2026 ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి శక్తి సంపన్నుడైన రామకార్యం కోసం ఈ దేవాలయం మరి నిర్మాణం అయ్యేది ఉంది కాబట్టి ఇదంతా ఖాళీ చేసినారు. ఖచ్చితంగా మేమందరం కూడా మా రెడ్డి గారు కానీ, మా శివస్వాములు కానీ అందరూ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, హిందూ ధార్మిక సంస్థలు ముక్త కంఠముతో మరి ఖచ్చితంగా ఇక్కడ దేవాలయం ఖచ్చితంగా భవ్య మందిరం నిర్మిస్తాం. జై శ్రీరామ్. ఈ ఆంజనేయ స్వామి వచ్చేసి భక్త అభయ ఆంజనేయ స్వామి. ఈ దేవుని యొక్క పేరు, మూల విరాట్ పేరు ఏమిటంటే భక్త అభయ ఆంజనేయ స్వామి. గౌరవనీయులైన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అదేవిధంగా మరి ఎండోమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు కూడా కమిషనర్ గారికి కూడా తెలియజేసినాం, ఎండోమెంట్ మినిస్టర్ గారికి, తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరకు కూడా ఈ విషయం, ఈ గుడి విషయం వెళ్ళిందని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా రిక్వెస్ట్ ఏమిటంటే గౌరవనీయులైనటువంటి జయనాగేశ్వర రెడ్డి గారు, సార్ చిన్న రిక్వెస్ట్ సార్, మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మిమ్మల్ని దయచేసి. మరి మీ తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు ఆంజనేయ స్వామికి ప్రియమైన భక్తుడు. ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ వేయాలంటే కసాపురం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామిని ప్రార్థించిన తర్వాతనే ఆయన ఎమ్మెల్యేగా నామినేషన్ వేసి విజయం సాధించేవారు. తర్వాత హైదరాబాద్కు పోయేటప్పుడు కూడా బీచ్పల్లి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుని హైదరాబాద్కు వెళ్ళేవారు. కాబట్టి మీ తండ్రి గారు రామ భక్త ఆంజనేయ స్వామికి ఇష్టమైన భక్తుడు, ప్రియమైన భక్తుడు. కాబట్టి దయచేసి మీరు ఇంకో రకంగా ఆశించకుండా, ఆశపడకుండా మీరు దయచేసి ఈ దేవాలయ పునర్నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీరు సహకరించినట్లయితే మీకు రాజకీయంగా మీరు ఉన్నత స్థితికి పోతారు, అన్ని విధాలా బాగుంటుంది, మీరు ఆయురారోగ్యాలతో బాగుంటారని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం సార్. దయచేసి దీన్ని మీరు దయచేసి మీరు మున్సిపల్ స్థలమని భావించకుండా మాకు ఆలయ నిర్మాణానికి సహకరించండి సార్, దయచేసి అని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే ఎమ్మిగనూరు మాది ఎల్వి వెంకట శర్మ, నేను విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తని, కరసేవకుని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ స్థలము ఎండోమెంట్ వాళ్ళకి కానీ మున్సిపాలిటీ వాళ్ళకి కానీ ఎలాంటి సంబంధం లేదు.
జై శ్రీరామ్.
నేను ఇంతకుముందు సమాచార చట్టం కింద ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ వారికి నేను ఒక అర్జీ ఇచ్చాను. దాంట్లోనే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే, దీంట్లోనే ఎలాంటి కట్టడాలు కూడా లేవు, ఏ అంగళ్ళు కూడా లేవని నాకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదే ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు ఏమన్నారంటే, ఇది గ్రామ కంఠం కింద 32 సెంట్లు ఉంది, ఇది దేవాలయానికి సంబంధించలేదని చెప్పారు. మేము ఆ రోజు నుండి కూడా ఇది ఎండోమెంట్కి లేదు కాబట్టి మాకు గుడికే ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగని ఇది ఒకటి ఇంతకుముందు పెద్ద కోతుల బావి అనేది ఉందంట. ఇంతకుముందు మనం కూడా చిన్నప్పుడు సరిగ్గా చూడలేదు దీన్ని. కాబట్టి దీన్ని రాజకీయాలకు అతీతంగా అతీతంగా ఈ దేవాలయానికి మున్సిపల్ వాళ్ళు అండోవర్ చేసుకోకుండా ఈ దేవాలయానికి సంబంధించి దేవాలయాన్ని డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము విశ్వ హిందూ పరిషత్ తరఫున. కావని దీన్ని రాజకీయాల ఒత్తిడి చేయకుండా దీన్ని ఒక, ఎందుకంటే ఎమ్మిగనూరు టౌన్ అనే ఇది ఒక పెద్ద ఆంజనేయ దేవాలయము కాబట్టి ఇది ఉన్నది. ఇది మొత్తం 70 ఎకరాలు అంటే 70 ఎకరాలను కూడా అంతా కబ్జాకు గురైంది. లాస్ట్లో 32 సెంట్లు మాత్రం మిగిలింది. కాబట్టి వాళ్ళకు మా ఎమ్మెల్యే గారికి కూడా దయచేసి దీన్ని రాజకీయం చేయకుండా, వాళ్ళ స్వభావాలను వాడకుండా దీన్ని దేవాలయానికి కేటాయించాలని మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. కావున ఇది కోతుల బావి అంటే చాలా పురాతనం. చాలామంది కూడా ఇక్కడ ఈ బయట వీళ్ళంతా అనామకులు ఆక్రమించుకున్నందువలన ఇక్కడ గుడి ఉందని కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత గుడి అని బయట పెడితే చాలామంది కూడా గుడికి దర్శనానికి కూడా వస్తున్నారు. ఇక్కడ గుడి ఉందా, మాకు కూడా 40 ఏళ్ళ నుండి కూడా, 40 ఏళ్ళ నుండి ఎమ్మిగనూరు ఉన్నాము మేము. ఈ గుడి అనేది మాకు తెలియనే తెలియదు. చాలా గుడి అభయస్థానం గుడి అంటే ఇక్కడ ఎమ్మిగనూరు టౌన్లో కానీ పక్కన కానీ ఎక్కువ లేదు. కాబట్టి ఇది దేవాలయానికి మున్సిపాలిటీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని పెద్దగా రాజకీయ నాయకులకు లొంగకుండా ఇది మున్సిపాలిటీకి లేకుండా కానీ మాకు గుడికి మొత్తం ఇస్తే గుడిని డెవలప్మెంట్ చేసుకుంటున్నాము. కావున నా పేరు ఆర్ సత్యనారాయణ, విశ్వ హిందూ పరిషత్ ఎమ్మిగనూరు ప్రఖండ అధ్యక్షుడిని. హైందవ సోదరులందరూ పార్టీలకు అతీతంగా చూడకుండా ఈ గుడిని మాత్రం అందరూ కూడా ఐక్యమత్యంగా దీన్ని మనందరం సపోర్ట్ చేసి ఈ గుడిని నిలబెట్టుకోవాలని వానికి అందరికీ నా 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 విన్నపం. కాబట్టి దీన్ని అభివృద్ధి పయంలో నడిపిస్తాము. అందరూ సోదరులు కూడా మొత్తం దీనికి ఇక్కడ వచ్చి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు సార్?
Are Satyanarayana Reddy, విశ్వ హిందూ పరిషత్ ఎమ్మిగనూరు ప్రఖండ అధ్యక్షుడు.
అందరికీ నమస్కారం. నేను మీ ఉరుకుంద అడ్వకేట్ని. మన ఎమ్మిగనూరులో హిందువులంటే ఎంత చులకనగా ఉందంటే రాజకీయ నాయకులకి హిందువులనే కాదు, అసలు ఎవరేమైపోతే ఏమి, మాకు ఇన్కమ్ కావాలి అనే రీతిలో ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏమండి ఎమ్మెల్యే గారు, మీరు ప్రెస్ మీట్లో మాట్లాడిన విధంగానే ఈ కోతుల బావి విషయంలో అన్నోన్ పర్సన్స్ ఎవరు ఇన్వాల్వ్ కాకూడదా? ఎందుకు ఇన్వాల్వ్ కాకూడదండి? అది మా హక్కు. మా మనోభావాలు దెబ్బతీస్తే ఖచ్చితంగా ఇంటర్ఫీర్ అవుతాం. ఇది మీ ఆస్తి, నా ఆస్తి కాదండి, పబ్లిక్ ప్రాపర్టీ. ఆ పబ్లిక్ ప్రాపర్టీని మున్సిపాలిటీ కంటే ముందుగా ఉన్నటువంటి 321వ సర్వే నంబర్లో దాదాపుగా 70 ఎకరాల పైచిలుకు ప్రభుత్వ భూమి ఉంది. అది యాజ్ it is మనకు మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము మీకు స్వాధీనం చేసుకునేటువంటి సర్వ హక్కులు మీకు ఉన్నాయి. అది ఎవరు కాదనట్లేదు. కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది కదండి ఎమ్మెల్యే గారు. మీరు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లండి?
అకార్డింగ్ టు మున్సిపల్ యాక్ట్ ప్రకారమే నేను మాట్లాడుతూ ఉన్నా. మీరు కూడా మున్సిపల్ యాక్ట్ ప్రకారమే ఏది చేసినా, మీరు స్వాధీనం చేసుకోవాలనుకున్నా ఒక యాక్ట్ ప్రకారమే చేసుకోవాలి. ఒకసారి municipal act section 52, 53 please మీరు కమిషనర్ గారితో అడిగి తెలుసుకోండి ఏం చెప్తుందో. అదేవిధంగా section 176 and 177 public streets and encroachment, మీకు ఎంక్రోచ్మెంట్ చేసేటువంటి అధికారం ఉంది, కానీ ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అనేది మీకు తెలిసి కనుక ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడరు మీరు. దయచేసి చెప్తా ఎమ్మెల్యే గారు, ప్రస్తుతము మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఎవరు కూడా ఇది రాజకీయం చేయట్లేదు. ఇది మా సొంత ఆస్తులు, మేము సొంతంగా ఏదో కూడబెట్టడానికి కాదు, మేము నమ్మేటువంటి ధర్మాన్ని కాపాడుకోవడానికి. మీలాగా మేము కాదు. ధర్మం జోలికి వస్తే దేనికైనా సిద్ధపడతా. ఎస్పెషల్లీ నేను హిందూ ధర్మాన్ని కించపరిచిన, హిందూ గుడులకి వచ్చిన నా శక్తి మేరకు నేను పోరాడతా, అది ఎవరిపైన. ఇది మీరు గమనించాలి. ఏమండి, సాటి హిందూ అయి ఉండి మీరు ఒక దేవాలయానికి మనము భూములు కొనివ్వడమో లేకపోతే డబ్బు ఇవ్వడమో చేస్తూ ఉంటాము. అట్లాంటిది మొత్తం గత 30-40 సంవత్సరాలుగా ఎమ్మిగనూరులో అక్కడ ఒక గుడి ఉంది అనేది కూడా మర్చిపోయారు జనాలంటే మీరు చేసినటువంటి తప్పిదం కాదా? చెప్పండి ఎమ్మెల్యే గారు. ఈ ప్రస్తుతం ఉన్న జనరేషన్కు 20-30 సంవత్సరాల నుంచి కనపడకపోతే ఇక్కడ ఒక గుడి ఉందా అనేటువంటి ఒక డౌట్ను క్రియేట్ చేసినటువంటిది మీ రాజకీయ నాయకులు కాదా, మున్సిపల్ అధికారులు కాదా? ఎవరి స్వలాభం కోసం ఇట్లాంటి మీరు సంఘటనలు క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నామండి, మీరు ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి ప్రజలకు సేవ చేసేటువంటి ఆలోచనతో మీరు ఆలోచన చేయండి. ఇక్కడ ఎవరి స్వలాభం కోసం ఎవరు కూడా కాదనట్లేరు. మీరు కూడా సపోర్ట్ రాండి మాకు. ఎందుకు మీరు ఓ హిందువు కాదా చెప్పండి? మీరు ఒక యాజ్ ఏ హిందువుగా, ఒక పీపుల్ రిప్రజెంటేషన్గా, ప్రజాప్రతినిధిగా మీ హక్కు అండి. ఇక్కడ ఒక ప్రజా సమస్య ఉంది, ఆ ప్రజా సమస్యను తీర్చాల్సింది పోయి ఆ సమస్యను ఇంకా మీరు పుండు మీద కారం చల్లినట్టు దాన్ని ఏమైనా చేస్తామంటే ఇన్ని రోజులు కళ్ళు మూసుకున్నారు, ఇప్పుడు హిందువులు మేల్కొంటున్నారు, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అన్ని విషయాలు కూడా సోషల్ మీడియా అని పుణ్యమా అని అన్ని విషయాలు కూడా పకడ్బందీగా వస్తున్నాయి ముందుకు. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరిని లెక్క చేసే ప్రసక్తే లేదు, ఇది మీరు గమనించాలి. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని గుళ్ళు జోలికి, గుళ్ళ ఆస్తుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు రావద్దు. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, మీరు కావచ్చు, ఏమండి బతకడానికి జీవనాధారం కోసం అక్కడ ఉన్నారు, ఉన్న వాస్తవం కరెక్టే.
మీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక 2-3 ఎకరాలు ఎక్కడైనా కొనిచ్చి వాళ్ళకి ఆదుకోండి. అంటే ఈ టెంపుల్ ల్యాండ్స్, గ్రామ కంటాల ల్యాండ్స్ మాత్రమే మీకు ఉపయోగపడతాయా? మీరు ఎలక్షన్స్లో హామీలు ఇచ్చేటప్పుడు ఎన్నెన్నో హామీలు ఇస్తారు. ఆ హామీలు నెరవేర్చుకోవడానికి మీరు మొన్న కూడా ఒక విషయం చెప్పారు, దేవుని మాన్యాలు పట్టాలు పంచాలి. ఎలా పంచుతారండి? ఎవరి ఆస్తులని మనం పట్టాలు పంచాలి? మీ గవర్నమెంటు హామీ ఇచ్చినందుకు అది మీరు భరించాల్సింది. ఎవరో దానం చేసినటువంటి ఆస్తులను దానం చేయడానికి, పట్టాలు ఇవ్వడానికి ఎవరికి ఆస్కారం లేదు. కాబట్టి మీరు ఇష్టానుసారంగా చేస్తే గనక చూస్తూ నిద్రపోయే వాళ్ళు ఎవరు లేరు. సమాజం మేల్కొంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని గౌరవ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ అధికారులు కూడా యాజ్ it is ఏదైతే ప్రొసీజర్లో ఉంటుందో ప్రతిదీ కూడా యాక్ట్ ప్రకారమే ఫాలో అవ్వాలి. ఫాలో కాని సమక్షంలో అది మీరైనా కావచ్చు, యాజ్గా మేము ఒక సిటిజన్గా మేము ఫాలో కాకపోతే ఎన్నో జరుగుతుంది. మీరు ఏం చేయాలని అది చేస్తారు. మరి మీరు ఫాలో కానప్పుడు మేము ఏం చేయాలని అది చేస్తామండి. కాబట్టి ఇది గమనించి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ప్రజా సేవ చేస్తారని, ప్రజలకు ఇబ్బంది కలుగుకోకున్నట్ట, ప్రజలు మనోభావాలు దెబ్బతినుకోకున్నట్ట సక్రమంగా పాలిస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.